యేసుక్రీస్తు నామమున ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇలాగన ఈరోజు మీ మధ్యలోనికి రావటానికి కారణం, గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్న ట్రోలింగ్స్ కానివ్వండి, చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని మనందరం గమనిస్తూనే ఉన్నాం. యావత్ క్రైస్తవ్యమా మనమందరము మేలుకొని ఒక దాటిలోకి రాకపోతే ఈరోజు మతోన్మాదులు ఒక షాలేమన్న మీద విరుచుకుపడుతున్నారు. వారికి సపోర్టుగా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించిన కొన్ని ఛానల్స్ కానివ్వండి, జరుగుతున్న ఈ ప్రచారాన్ని యావత్ భారతదేశము కూడా చూస్తుంది. వారందరూ ఎలాగైతే మతోన్మాదులకు కొమ్ముగాస్తూ ఉన్నారో అలాగున జరుగుతున్న ఈ దుష్ప్రచారాన్ని క్రైస్తవులందరము కూడా ఏకమయ్యి వారికి ధీటుగా సమాధానం చెప్పాలి.
మన మీద మనము.
క్రైస్తవ్యమా మేలుకోవాలి మనందరము. ఈరోజు నా సంఘంలో జరగలేదు కదా, నా కుటుంబంలో జరగలేదు కదా, నాకు జరగలేదు కదా అని అనుకోవద్దు. ఈరోజు షాలేమన్న మీద మాత్రమే జరిగింది, రేపు నీ నా మీదకి జరగవచ్చు. క్రైస్తవమా మేలుకొని అందరం ఒక దాటి మీదకి వచ్చి మనం శాంతియుతంగా వారి మీద పోరాటం చేయాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.